అందరికీ నమస్తే అండి. నేను ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ఇప్పుడు స్మార్ట్ మీటర్లు వేస్తామని చెప్పి కరెంటు వాళ్ళు, ప్రభుత్వాలు మనకి గగ్గోలు పెడుతున్నాయి. స్మార్ట్ మీటర్ల వలన లాభాలు లాభాలు కాదండి, స్మార్ట్ మీటర్ స్మార్ట్ మీటర్ల వల్ల నష్టాలు అని పెద్ద ఆయన చెప్తున్నారు. ఏంటంటే స్మార్ట్ మీటర్ ఇది వరకు మనం కరెంటు బిల్లు కడితే కరెంటు బిల్లు వచ్చిన తర్వాత ఒక పదిహేను రోజులకో, లేకపోతే ఈ నెలలో కట్టలేకపోతే వచ్చే నెలలో దాంతో పెనాల్టీ ఏదో ఉంటుంది కలిపి కట్టేవాళ్ళం. కానీ ఇప్పుడు ఫోన్ రీఛార్జ్ చేసుకో మనం ఫోన్ ఎలా రీఛార్జ్ చేసుకుంటున్నాం, మన స్మార్ట్ ఫోన్ ఎలా రీఛార్జ్ చేసుకుంటున్నాం, ముందు రీఛార్జ్ చేయించుకుంటేనే కదా తర్వాత మనకి దాంట్లో అంతా వెసులుబాటు వస్తుంది. ఇప్పుడు కూడా ఇలాగే ఈ కరెంట్ బిల్లు స్మార్ట్ మీటర్ వల్ల ఏంటంటే రీఛార్జ్ చేయించు ముందుగా రీఛార్జ్ చేయించుకుంటేనే, లేదంటే కరెంట్ ఆగిపోతుంది. ఇంకోటి ఏంటంటే ఇది డైరెక్ట్గా ఆదానీకండి, ఆదానీ కంపెనీని తీసుకురావడానికి ఇలా పాత ప్రభుత్వం కూడా ఆదానికి పెద్దపీట వేసింది. ఆదానీకి ఏమో బ్యాంక్ లోన్లు అవి కట్ చేసింది, అన్నీ అయిపోయి ఇప్పుడు ఈ కొత్త ప్రభుత్వం కూడా ఆదానీని తీసుకొచ్చే ఆలోచనలో ఉన్నట్టుంది ఈ పెద్ద ఆయన మాటల్లో అనమాట. ఈ పెద్ద ఆయన చెప్తున్నారు ఏంటంటే స్మార్ట్ మీటర్ల వల్ల ఏంటంటే ఉదయం ఒకలా ఉంటుంది బిల్లు, రాత్రప్పుడు ఒకలా ఉంటుంది బిల్లు, ఇలా ఉంటుంది స్మార్ట్ మీటర్ల వల్ల. స్మార్ట్ మీటర్ల ప్రతి వర్గానికి నష్టమేనండి, ప్రతి వర్గానికి, ప్రతి క్యాస్ట్కి, ప్రతి ప్రతి ఒక్కరికి నష్టమే. ఎందుకంటే ఇప్పుడు మన మొబైల్స్ ఉన్నాయండి, మొబైల్స్ రీఛార్జు ఎలా చేయించుకోవాలి? ఓసీ వాడికైతే ఒక రేటు, బీసీ వాడికైతే ఒక రేటు, ఎస్సీ వాడికైతే ఒక రేటు లేదు కదా. అందరూ మనకి నచ్చినట్టు చేయించుకోవాల్సిందే చచ్చినట్టు. ఇప్పుడు ఇది కూడా సేమ్ అలాగే తీసుకోవడానికి అందరూ ఏమొచ్చి ప్రేమ చూపిస్తున్న ప్రేమ చూపించినట్టు ఎస్సీ వర్గానికి మూడు వందలు యూనిట్లు ఫ్రీ, రెండు వందల యూనిట్లు ఫ్రీ, బీసీ వాళ్ళకి ఎంత ఫ్రీ, ఇలా ఫ్రీ, పేదవాళ్ళకి ఎంత ఫ్రీ అంటున్నారు. కానీ స్మార్ట్ మీటర్లు వస్తే ఫ్రీలు గీలు ఏం లేవండి, నోరు మూసుకొని కట్టాల్సిందే. అది కూడా ఉదయం అప్పుడు ఒక రేటు, రాత్రి అప్పుడు ఒక రేటు. ఉదయం అప్పుడు మరి సూర్యరశ్మి ఉంటుంది కాబట్టి లైట్లు తక్కువ వేసుకుంటాం కదా, రాత్రి అప్పుడు మరి లైట్లు కావాలి ఖచ్చితంగా, అవ్వదు లేకపోతే. అందులో మనకి ప్రకృతి కూడా కన్నరు చేస్తుంది, ఎండ ఎండలు బాగా పెరిగిపోతున్నాయి మనకి, వర్షాలు పడుతున్నా వేడి మాత్రం విపరీతంగా పెరిగిపోతుంది. ఇలాంటి టైంలో కూడా ఈ స్మార్ట్ మీటర్లు వేస్తే ప్రజలందరికీ నష్టమే కదండి. ఇప్పుడు నాయకులు, ప్రజాప్రతినిధులు అందరూ ఉంటారండి, వాళ్ళు కరెంటు బిల్లులు కట్టక్కర్లేదు, గవర్నమెంట్ కోటాలోనే వాళ్ళకి. మనం మనం ఎందుకు మనం ఎన్నుకున్నాం కదా, ఏ ప్రభుత్వం అన్నా ఒకటే, అందరికీ ప్రజల నెత్తి మీదే వేస్తారు. కానీ మరి ప్రజలు కష్టపడి కట్టాలి, వాళ్ళు మనం ఓట్లు వేసినందుకు మన నెత్తి మీద ఎక్కి తొక్కుతున్నారు ప్రతి ఒక్కరు. ఇది వైసీపీయా, టీడీపీయా, కూటమి, వేరే ఏదైనా, బీజేపీ, ఇంకా వేరే ఏదైనా ప్రభుత్వాలు ఏదన్నా ఒకటే, ప్రజల నెత్తి మీద భారం వేసే వాళ్ళే ప్రతి ఒక్కరు కూడా. వచ్చే వరకు ఒకలా మాట్లాడతారు, వచ్చిన తర్వాత ఒకలాగా, ఏరు దాటే వరకు ఒకలాగా, ఏరు దాటాక తప్ప తగిలేసేలాగా తయారవుతున్నారు అందరూ.
ఇలా ఉందండి పరిస్థితి. నేనేమన్నా మాట్లాడితే ఇష్టం వచ్చినట్టుగా నా మీద అవాకులు చివాకులు పెడుతున్నారు అందరూ. ఏంటంటే నువ్వు ప్రభుత్వాన్ని ఇలా అంటున్నావా? నేను ప్రభుత్వాన్ని ఏమి అనట్లేదండి. స్మార్ట్ మీటర్ల వల్ల నష్టం కాదా? స్మార్ట్ మీటర్ల వల్ల ప్రజలకి లబ్ధి పొందుతున్నారా? ఈ స్మార్ట్ మీటర్ల వల్ల ప్రజలకి ఎన్ని ఎన్ని ఇబ్బందులు కలుగుతాయి? అందరూ రీ ఇప్పుడు ఫోన్లు ఉన్నాయండి, అందరూ రీఛార్జ్ చేయించుకోలేరు కదా. ఒక నెలలో చేయించుకుంటారు, ఒక నెలలో రీఛార్జ్ చేయించుకోరు పాపం వాళ్ళ స్తోమతకు బట్టి. ఇదే స్మార్ట్ మీటర్ తీసుకొస్తే కరెంటు అవసరం కదండి. కరెంట్ లేకపోతే ఏ పనులు అవుతాయండి? ఏ పనులు అవ్వవు కదా. పొద్దుపోతే చ సూర్యాస్తమయ సూర్యాస్తమయం అయితే చీకటి, చీకట్లో వెలుగు కావాలి, వెలుగు కావాలంటే విద్యుత్ కావాలి. ఆ విద్యుత్ కూడా స్మార్ట్ అంటే ఇంకెలా అండి? ముందుగా రీఛార్జ్ చేయించుకోవాలంటే అందరి దగ్గర ఉండాలి కదండి. కూలి పనులు చేసుకెళ్ళే వాళ్ళ పరిస్థితి ఏంటి? డైలీ లేబర్ పరిస్థితి ఏంటి? మరి వీరందరి గురించి వీటి వీళ్ళందరి గురించి ఎవరు ఆలోచిస్తారు? ఎవరికి నచ్చినట్టు వాళ్ళు స్మార్ట్ స్మార్ట్ అని చెప్పి తీసుకొచ్చేస్తే మరి మిగిలిన వాళ్ళ పరిస్థితి ఏంటంటారు? ఒక్కసారి ఆలోచించండి, స్మార్ట్ మీటర్ల వల్ల కలిగే నష్టాలు ఏంటో. అందరూ చదువుకున్న వాళ్ళే కదండి. స్మార్ట్ మీటర్ల వల్ల కలిగే నష్టాలు నేను చెప్పడం కాదు, మీకు మీరుగా ఆలోచించుకోండి. స్మార్ట్ మీటర్ల వల్ల లాభాలు ఉన్నాయా, నష్టాలు ఉన్నాయా? డబ్బులు ఉన్న వాళ్ళకి ప్రాబ్లం లేదండి, రీఛార్జ్ చేయించుకుంటారు, దానికే ఉంది. కానీ లేనివాడి పరిస్థితి ఏంటండి? ఆర్థికంగా వెనకబడిన వాళ్ళ పరిస్థితి ఏంటండి? సామాజికంగా వెనకబడిన వాళ్ళ పరిస్థితి ఏంటండి? ఇవన్నీ ఆలోచించండి. మరి ఇంతకు మించి ఏం చెప్పలేను. ఈ దీని దీనికి కూడా పిచ్చి పిచ్చి కామెంట్లు పెడితే అది వాళ్ళ సంస్కారం అండి, నేనేం చేయలేను.